Chandrababu Naidu చూసాం, Jagan గారిని చూసాం.
హ్మ్. హ్మ్.
మరి కొత్త మూడో వాడికి ఇస్తే ఏం తప్పు?
హ్మ్. Pawan kalyan గారా?
ఏంటి Pawan kalyanకి ఇస్తే ఏం తప్పు?
హ్మ్.
ఒకసారి చూడాలిగా. ఏ Jagan చూసాంగా, Pawan kalyan కూడా చూద్దాం.
హ్మ్. హ్మ్.
ఏం కొత్త కొత్త వస్తాయి. అప్పుడు ఎన్టీ రామారావు వచ్చాడంటే రెండు రూపాయల బియ్యం పథకం వచ్చిందా?
హ్మ్.
Chandrababu నాయుడు వచ్చాడంటే రైతు బజార్ వచ్చిందా?
హ్మ్.
ఇలాగే Jagan అన్న వచ్చాడంటే సచివాలయం వచ్చిందా?
హ్మ్.
కొత్తవాడు వస్తే కొత్తవాడు వస్తాడు.
కొత్తదొస్తా అంటారు. హ్మ్.
ఉత్సాహం కావాలి, కుర్రోళ్ళకి యువకులు కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, మా ఇంట్లో త్రిబుల్ ఈ చదివిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒకటే చెప్పాను, చెత్తనా కొడకల్లారా మీరు మా పని చేసుకొని ఉంటే ఇప్పుడు ఈ బాధ లేకపోయినా టెన్త్ క్లాస్ తోటి అందరి పిల్లల్ని ఆగిపోమని నేను సలహా చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే చదువు ఉద్యోగం లేకపోతే ఎందుకండి డిగ్రీ ఎందుకు చదవాలండి?
అవును. హ్మ్.
ఐదు సంవత్సరాలు పడుతుంది టెన్త్ క్లాస్ తర్వాత డిగ్రీ చేయాలంటే.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాల్లో మా పని నేర్చుకుంటే ఫ్యామిలీని పోషించలేడా?
హ్మ్.
వీళ్ళు ఒక జాబ్ ఇవ్వరు, ఒక పని ఇవ్వరు.
హ్మ్.
ఎందుకంటే డిగ్రీలు కాలేజీలకి యాభై వేలు, మా పిల్లలకి ఒక్కొక్కరికి యాభై వేలు అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంత కష్టపడి తీసుకెళ్ళి యాభై చేస్తాను?
హ్మ్.
నాకెందుకంటే పదివేలు ఐదు వేలు వీళ్ళకి సంక్షేమ పథకాలు, అమ్మఒడి ఇవన్నీ స్కూల్ డబ్బులు తగ్గించవచ్చుగా.
హ్మ్. హ్మ్.
దానికి అందరికీ తెలుసు, ఎవరు ముందుకు రారు.
హ్మ్.
మరి ఏం చేయమంటారు?
ఇచ్చింది ఇచ్చినట్టు ఇచ్చి వేరే కాకుండా.
తీసుకొని అండి, కాదని లేదు.
హ్మ్.
కాకపోతే ముందు ఆరోగ్యం, విద్య ప్రతి ఓడు చెప్పడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడు మేనిఫెస్టోలో పెట్టారండి, ఒక్కరు పెట్టారండి, కన్ఫర్మ్గా గ్యారంటీగా పెట్టారండి.
హ్మ్. హ్మ్.
ఇక నేను చెప్పించితే గవర్నమెంట్ స్కూళ్ళకి నేను ఫ్రీ పెట్టాను, అన్ని పథకాలన్నీ పెట్టాను. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయంటే సంవత్సరానికి ఏ స్కూల్ అయినా సరే పదివేలే కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఏ మేము డబ్బులు పది రూపాయలు ఉంచుకోమండి, పదివేలు కడితే వాళ్ళకి డెబ్బై వేలు కడితే మేము ఉంచుకుంటామండి.
అవును. హ్మ్. హ్మ్.
చిన్న రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళడానికి భయం వేస్తుందండి.
హ్మ్.
చిన్న రోగం వస్తే ఐదు వేలు ఉంటాను కానీ హాస్పిటల్కి వెళ్ళలేకపోతాం.
హ్మ్.
చిన్న ఇక్కడి నుంచి నాకు పెయిన్ ఉంది నెల రోజుల నుంచి, వెళ్తే స్కానింగ్ అంటారు, ఎవడు ఆదుకున్నాడు అన్నాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో కొత్త ప్రభుత్వం ఏ పథకాలు తీసుకొస్తారు, ఏ పథకాలు తీసుకొస్తారు, అది మా మాకు మా ఆలోచన.
హ్మ్.
అంటే కొత్త ప్రభుత్వం రావాలి.
Pawan kalyan రావాలను
మాకు Pawan kalyan వీలు లేదని కొత్త ప్రభుత్వం మారాలి.
కొత్త ప్రభుత్వం రావాలి. హ్మ్.
మారాలి అంటే ఎవరు రావాలి? Janasena రావాలి.
హ్మ్. ఇప్పుడున్న హ్మ్.
Chandrababu నాయుడు చూసాం, Chandrababu నాయుడు బాగా చేశారు, Jagan గారిని చూసాం, అది ఎలా చేశారో అందరూ చూశారు.
హ్మ్.
ఇప్పుడు కొత్తది రావాలి.
పొత్తులో భాగంగా ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు.
పొత్తుంటే మంచిదేనండి, ఎందుకంటే ఇద్దరు సంక్షేమంగా దేశం బాగుపడాలండి, ఈ రాష్ట్రం బాగుపడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నిటికంటే డౌన్ అయిపోయింది, అందరికంటే డౌన్ అవ్వకపోతే తెలంగాణ మనకి ఆంధ్రాకి ఎంత పెద్ద పెద్ద మంచి మంచి నాయకులు ఉండేవారు విడిపోతప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారండి?
హ్మ్.
ఒక్కరు మాట్లాడుతున్నారండి.
హ్మ్.
ఎంతసేపు ఇప్పుడు వైసీపీలో ఉన్నారంటే ఒక పది మంది మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏటైపోయారండి? నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇంకెక్కడికి వెళ్ళిపోయారండి?
హ్మ్.
పది మందే ఉన్నారండి అందులోనే. అన్యాయం జరిగితే మాలాగా మాట్లాడలేరు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళకి ఎందుకండి ప్రజాప్రతినిధులు?
హ్మ్.
బయటికి రమ్మానండి. ఇప్పటికే రాకపోతే ఇంకెందుకండి?
హ్మ్.
సంకనాకపోతుంది దేశం అంతానా. ఇదే నేను చెప్పవలసింది, మారాలండి.
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, మారాలి. కొత్త కొత్త పథకాలు రావాలి. ఇలా డబ్బులు పంచే పథకాలు కాదు, కొత్త కొత్త అందరికీ జనాలకు అందరికీ పనిచేయాలి.
రా- రాజధానుల మీద ఏమంటారు?
మే రాజధాని అయితే మాకు వైజాగ్ అవసరం లేదండి.
మీ మూడు రాజధానులు. హ్మ్.
ఎక్కడ అనుకున్నాం అక్కడ సగం పెట్టుబడి పెట్టేసామండి.
హ్మ్.
అందులో మా నా మా డబ్బు కూడా ఉందండి.
అవును.
ప్రతి సబ్బు కొంటే ట్యాక్స్ కడుతున్నామండి.
అవును.
ప్రతి మా బ్లేడ్లు కొంటే ట్యాక్స్ కడతాను.
యెస్.
అందులో మా డబ్బు కూడా ఉంది.
హ్మ్.
సగం పెట్టుబడి పెట్టేశారు, మళ్ళీ వెనక్కి ఎందుకు?
హ్మ్.
ఎవడిస్తాడు?
హ్మ్.
ఇచ్చేయమనండి.
హ్మ్.
ఇప్పుడు పెట్టుబడి పెట్టి అంతా రాసి ఆ డబ్బు అంతానా వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పుడు Pawan kalyan అలాగే వాళ్ళ ఇంట్లో తీసి పెడుతున్నారు, అలా పెట్టి మనండి నచ్చిన దగ్గర కట్టుకోమనండి రాజధాని.
హ్మ్. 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 హ్మ్.
సగం కట్టిన డబ్బు ఎవడండి పడతాడు?
హ్మ్.
ఎవడు పడతాడు? ఎవడొస్తే వాడే రాజధాని. రాజధాని అంటే ఏ అక్కడ రాజధాని ఉంటే వెళ్ళలేదా? హైదరాబాద్లో రాజధాని ఉంటే వెళ్ళలేదండి?
హ్మ్.
ఏ అమరావతిలో రాజధాని ఉంటే వెళ్ళలేమా?
హ్మ్.
మరి ఫస్ట్ ఎందుకు మీరు అందరూ ఆమోదించారు?
అవును.
మళ్ళీ ఇప్పుడు మార్చాడు. మీ కసులు మీ ఈయ ఇవన్నీ వద్దండి.
హ్మ్.
రాజధాని అమరావతి సగం అయిపోయింది, ఉన్నది కంప్లీట్ చేయాలి.
హ్మ్.
వచ్చే నాయకులు ఎవరైనా సరే కంప్లీట్ చేయాలి. అదైతేనే అభివృద్ధి ఉంటుంది సార్.